ముందుగా ఇవాళ జోకర్ జోగి ఆట మొదలైంది. ఎవడి జోగి రమేష్? ఇవాళ ఈ జోగి రమేష్ చేసిన యదవ పనులకు ఎందుకని ఆయన కులం రంగు పులిమే ప్రయత్నం చేస్తున్నాడు. ఇవాళ జోగి రమేష్ ని ఈ వైఎస్ జగన్మోహన్ రెడ్డి సంకనెక్కించుకుని తిరిగాడు. నా గుండెల్లో పెట్టుకున్నానన్నాడు, నాకు అత్యంత ఆత్మీయుడు అన్నాడు. అటువంటి యదవ పనుల్ని చేసే వాళ్ళను నేను నెత్తి మీద పెట్టుకుని ఊరేగుతానన్నాడు ఈ వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఇవాళ వచ్చిన కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా ఇటువంటి యదవ పనుల్ని చేసిన వాళ్ళను తీసుకెళ్లి లోపలేకుండా ఈ జగన్మోహన్ రెడ్డిలా ముద్దాడే ప్రయత్నాన్ని చేయదు కదా. అందులో భాగంగానే ఈ జోగి తనయుణ్ణి ఇవాళ కటకటాలు వెనక్కి పంపే దిశగా పావులు కదులుతూ వెళ్తున్నాయి. ప్రస్తుతం ఆయన అరెస్ట్ కూడా జరిగినటువంటి సిచ్యుయేషన్. అసలు ఈ జోగి రమేష్ కొడుకు ఏం చేశాడు అనే అంశాన్ని ఒక్కసారి మనం అర్థం చేసుకున్నట్లయితే, సిఐడి అటాచ్మెంట్ లో ఉన్న అగ్రిగోల్డ్ ఆస్తులను సర్వే నెంబర్లు మార్చేసి మరీ దుబ్బేశారు. ఇటువంటి నీచమైనటువంటి రాజకీయ ప్రయత్నాలు చేసినటువంటి వ్యక్తులకు ఖచ్చితంగా శిక్షలు పడాలి. ఎవరైతే తన తండ్రి మంత్రి హోదాలో ఉన్నాడో, బాబు మంత్రి అయితే బాబు గారి ఆస్తుల రాష్ట్రాన్నంతా దోచేద్దాం అనుకున్నటువంటి కొడుకులకు ఖచ్చితంగా తగిన శిక్షలు పడాల్సినటువంటి అవసరం ఉంది, తగిన గుణపాఠం కూడా బోధపడాల్సిన అవసరం ఉంది. అందులో భాగంగానే ఇవాళ కూటమి ప్రభుత్వం ముందడుగు వేస్తున్నటువంటి సిచ్యువేషన్ మనం గమనించాం. ఇందులో కూడా రాజకీయపరమైనటువంటి అంశాలు లేవు, రాజకీయపరమైన ప్రయోజనాలు అంతకంటే లేవు. అగ్రిగోల్డ్ సంస్థ ఇచ్చినటువంటి ఫిర్యాదు మేరకు ఇవాళ దర్యాప్తు జరుగుతోంది. అందులో భాగంగా జోగి తనయుణ్ణి అరెస్ట్ చేశారు. కానీ ఈ జోగి రమేష్ ఏ స్థాయికి దిగజారి మాట్లాడుతున్నాడు, ఏ విధంగా నిస్సిగ్గు రాజకీయాలను చేస్తున్నాడు, కొడుకుని ఇష్టం వచ్చినట్లు ప్రజల ఆస్తులు లేదా అటాచ్మెంట్ లో ఉన్న ఆస్తుల్ని దొబ్బుకు తినమని ప్రోత్సహించిన ఈ వ్యక్తి కులాన్ని తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాడు. ఏ స్థాయి దిగజారుడు వ్యవహారాన్ని వాళ్ళ జోగి రమేష్ నడుపుతున్నాడు అనే విషయాన్ని మనం ఇక్కడ చూస్తున్నాం.
ఎంతకాలం పాటు కులాన్ని తాకట్టు పెడతారు మీరు? కుల సంఘాలుగా వచ్చిన మీ పెద్దలు కూడా అడుగుతాం, ఇక్కడ స్థానిక శాసనసభ్యులు అడుగుతాం, కులాలు కూడి పెడతాయా?
ఈ జోగి రమేష్ గతంలో చెప్పినటువంటి నీతి వాక్యాలు అవి. కులాలు కూడు పెడతాయా, ఎంతకాలం అని కులం పేరుతో పబ్బం గడుపుకునే ప్రయత్నాలు చేస్తారంటూ చాలా హితబోధలు చేశాడు. ఇవాళ అదే జోగి రమేష్ ఏం మాట్లాడుతున్నాడో కూడా ఒకసారి విందాం.
ఒక బలహీన వర్గాల వాడు, ఒక గౌడ కులస్తుడు ఎదిగితే హర్షించాల్సింది పోయి మీరు మా మీద కక్ష కట్టి మమ్మల్ని జైలు పాలు చేసి మా
అదే జోగి రమేష్, నీకు ఏమైనా బుద్ధి ఉందా? నీ బుర్రలో కాస్త జ్ఞానం ఉందా? నీకేమైనా కనీస ఇంగిత జ్ఞానం అనేది ఉందా? ఉచ్చ నీచాలు మర్చిపోయి మంచికి చెడుకి తేడా లేకుండా నువ్వు పరిపాలన చేసి నీ కొడుకుని రోడ్డున విడిచిపెట్టి ప్రజల ఆస్తులు దొబ్బుకు తినరా నాయన అని ప్రోత్సహించి ఇవాళ కులమనే రొంపిలో దొరలాలని చూస్తున్నావు. సిగ్గు లేదా జోగి రమేష్ అని నిన్ను ఎవడన్నా అడిగితే, నువ్వు కృష్ణా జిల్లాలో ఉన్నావు, గౌడ కులస్తుణ్ణి, నువ్వు ఎదుగుతుంటే సంతోషపడాలంటే నీలాంటి నీ కొడుకులంటే లోఫర్ ఫెలోస్ ఎదుగుతుంటే ఎవడో సంతోషపడ్డో. నీలాంటి వ్యక్తులు రాజకీయానికి పట్టిన అరిష్టంగా భావిస్తారు. మరీ ముఖ్యంగా నీ వంటి వ్యక్తులు ఏదైతే కులం పేరు చెప్పుకుని కులం పునాదుల మీద ఎదిగిన తర్వాత ఆ కులాన్ని నట్టేట ముంచేటువంటి నీలాంటి నీచులకు తగిన గుణపాఠం జరగాలని ఖచ్చితంగా ఆయా కులాల్లో ఉన్న వ్యక్తులు కూడా కోరుకుంటారు. నీ పక్క జిల్లా గుంటూరు జిల్లాలో అమర్నాథ్ గౌడ్ అనే ఒక గౌడ కులస్తుడు ఎవరైతే ఒక పదిహేను సంవత్సరాల బాలుణ్ణి అత్యంత నీచంగా కసాయిగా నీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన కొద్ది మంది వ్యక్తులు ఆ బాలుడి నోట్లో పేపర్లు కుక్కి పెట్రోల్ పోసి అత్యంత పాశవికంగా తగలబెట్టి హతమారిస్తే ఎటుపోయావు జోగి రమేష్, ఎక్కడ తొంగున్నావు నువ్వని ఎవడన్నా అడిగితే నీ నీ స్థాయికి, నీ ఆలోచనలకి, నీ దిగజారుడు తనానికి ఆ రోజు ఏదైతే నువ్వు బయటకు రాలేదో, ఆ రోజు ఏదైతే నువ్వు నీ వైఎస్ జగన్మోహన్ రెడ్డిని నిలదీయలేదో, అమర్నాథ్ గౌడ్ విషయంలో జరిగినటువంటి అన్యాయాన్ని ఏ ఒక్క నిమిషం కూడా నువ్వు ఎండగట్టలేదో అటువంటి వ్యక్తివి నువ్వు. నువ్వు ఇవాళ కులం గురించి మాట్లాడుతున్నావు. కులం రంగు పులుముకుని కులాన్ని కవచంగా చేసుకుని నీ కొడుకును కాపాడుకునే దిగజారుడు రాజకీయాన్ని చేస్తున్నావు. నీ వంటి దిగజారుడు వ్యక్తుల్ని ఖచ్చితంగా శిక్షించాల్సిన అవసరం ఉంది. నీ కొడుకు చేసిన తప్పులో మంత్రి హోదాలో నువ్వు ఇచ్చినటువంటి మద్దతు ఏదైతే ఉందో దాన్ని కూడా పరిగణలోకి తీసుకుని నిన్ను కూడా అరెస్ట్ చేయాల్సినటువంటి అవసరం ఉందనే విషయాన్ని ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకోవాలి. అసలు నువ్వు బీసీ కులానికి చెందిన వ్యక్తి అని చెప్తున్నావు కదా, నీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి నీకే స్థాయి విలువిచ్చాడనే విషయాన్ని కూడా కాసేపు అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం మనం.
నక్క పిచ్చి కుక్క ఓర ఓర పంది ఓర పంది ఎట్లా తిరుగుతా అట్లా తిరుగుతా ఉన్నాడు. ఇక్కడ ఢిల్లీలో కూడా ఉన్నాడు. ఢిల్లీలో ఒక విగ్గురాజు గారు ఉన్నాడు.
ఏ స్థాయి దిగజారుడు మాటల్ని ఒక బీసీ కులానికి సంబంధించిన నాయకుడితో మాట్లాడిస్తున్నటువంటి నీ నాయకుడిని అక్కడ చూసాం. ఒక బీసీ కులస్తుడిగా నువ్వు అంత దిగజారి మాట్లాడుతుంటే, అంత దారుణమైనటువంటి భాషను వినియోగిస్తూ ఉంటే అక్కడ ఆయన చిరునవ్వులతో మురిసిపోవడాన్ని మనం చూస్తున్నాం. ఏ రోజు కూడా ఆయనకు సంబంధించినటువంటి కుల నాయకులతో ఈ స్థాయి దిగజారుడు వ్యాఖ్యలు చేయించలేదు. అటువంటి నాయకుడు నీకు ఏ విధమైన విలువ ఇచ్చాడు అనేది కూడా ఇప్పుడు ఒక్కసారి మనం చూద్దాం. ఈ దృశ్యాన్ని ఒక్కసారి మనం గమనించినట్లయితే వైఎస్ జగన్మోహన్ రెడ్డి కనీసం జోగి రమేష్ ను టచ్ చేయడానికి కూడా ఇష్టపడలేదు. కేవలం ఆయన పక్క నుంచి ఈ చైన్ ఇలా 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 పొలమడం ద్వారా, అంటే బీసీ కులాలు ఏదైతే ఆయన గేట్ బయట కాపలా పెట్టాడో తాడేపల్లి ప్యాలెస్ లో, కనీసం ఆ గుమ్మం లోపలకు కూడా బీసీ కులాలకు నో ఎంట్రీ అన్న విధంగా చెప్పులను ఏ విధంగా అయితే బయట విడిచిపెట్టి వెళ్తారో అదే స్థాయిలో బీసీ నాయకులు ఉండాలనేటువంటి ధోరణిని కుల అహంకారంతో నీ నాయకుడు ప్రదర్శించాడో, ఇవాళ అదే ధోరణి నీ స్టేజ్ మీద కూడా కనీసం నిన్ను తాకడానికి కూడా ఇష్టపడని నీ నాయకుడిని చూస్తూ ఉన్నాం. అటువంటి స్థాయి నీది ఇవాళ జోగి రమేష్. ఇవాళ నువ్వు మాట్లాడుతున్నావు కులం గురించి, ఏ ఒక్క రోజు కూడా నీ నాయకుడు చేసిన కుల దాష్టీకాలను ప్రశ్నించినటువంటి వ్యక్తివి నువ్వు. ఇవాళ కులాన్ని అడ్డు పెట్టుకుని ప్రభుత్వంలో ఉండి మంత్రి హోదాలో నువ్వు చేసిన దోపిడీలు, నువ్వు చేసిన దౌర్జన్యాలు, నువ్వు చేసిన అరాచకాలకు కులం అనే రంగు పొలమకు, కులానికి నువ్వు చేసిన దారుణాలకి ఏ విధమైనటువంటి సంబంధం లేదు.
ఏ ఒక్క రోజు కూడా నువ్వు ఏ ఒక్క కులానికి మేలు చేయనటువంటి వ్యక్తివి. కేవలం నీ కుటుంబం, నీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి దోపిడీ ముఠా మాత్రమే బాగుపడాలనేటువంటి ఒక దుర్మార్గమైన సంకల్పంతో ఐదేళ్లు పరిపాలన చేసి ఇవాళ మిమ్మల్ని ప్రొటెక్ట్ చేసుకోవడానికి కులమనే రంగును పులుముకునే ప్రయత్నాన్ని చేయకూడదనే విషయాన్ని ఖచ్చితంగా జోగి రమేష్ గుర్తించాల్సిన అవసరం ఉంది.